నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సురేంద్ర కసెట్టి, పాలకొల్లు నియోజకవర్గం, మొబైల్ షాప్ అండి మాది.
ఏం చేస్తారు? ఎలక్షన్ టైంలో నిమ్మల రామానాయుడు గారు తల్లికి వందనం అని చెప్పేసి 15,000 15,000 అని వేస్తే దాన్ని పూర్తిగా ట్రోల్ చేశారు. నిన్న క్యాబినెట్లో అది ఆమోదించింది. ఇప్పుడు ట్రోల్ చేసిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ట్రోల్ చేసిన వాళ్ళు అలా చేస్తూనే ఉంటారండి. ఎందుకంటే రామానాయుడు గారు ఏదైనా ఓ విషయం మీద చేయాలన్నా చెందాలన్నా ఎంతో ఆలోచన చేస్తారు. ఆయన ఏదైనా ఒక కాన్సెప్ట్ తీసుకున్నా అది చేసినా ముందు ఒక 5 వెనక్కే ఒక 5 ముందుకి అడుగులు అన్నీ వేసిన తర్వాత ఆయన మాట్లాడతారు. అది ఒక్కొక్క సబ్జెక్ట్ బట్టి అది లేట్ అవ్వచ్చు. అది ఇప్పుడు అది ఉంది. ఇప్పుడు తల్లికి వందనం ఆమోదించారు, ఆమోదించింది ఇప్పుడు నెక్స్ట్ ఒక జూన్ జూలై లోపు పడుతుంది. పడిన తర్వాత వీళ్ళు ట్రోల్ చేసిన వాళ్ళు అందరూ తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలో వాళ్ళకి ఆ విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము. ఎందుకంటే అది అన్నీ కంపల్సరీ అలా చేస్తారు. ఇప్పుడు ఎదిగిన నాయకుడు ఎవరన్నా కానీ ఆ నాయుడి మీద రాళ్ళు పడతాయి. అలాగే మన నిమ్మల రామానాయుడు మీద రాళ్ళు వేస్తానికి చూస్తారు కానీ అవి తగలవు. ఎందుకంటే కింద ఉన్న కార్యకర్తలు వాళ్ళే ఆపుతారు ఆ రాళ్ళని. అది చెప్పలేము.
చంద్రబాబు నాయుడు పరిపాలన ఏమీ బాగోదు, చంద్రబాబు నాయుడిని ముట్టుకుంటే చంద్రముఖిని లేపినట్టు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
చంద్రబాబు నాయుడు అన్నది గతం విషయం వదిలేండి. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడుతో పాటు ఒక పవర్ తోడైంది, అది పవన్ కళ్యాణ్. దానికి తోడు వీళ్ళిద్దరికీ పైన మోడీ గారు ఒక ఆయన ఉన్నారు. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో మన బీజేపీ గవర్నమెంట్ ఉన్న, వైసీపీ గవర్నమెంట్ వాళ్ళ సన్నిహితంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి ఢిల్లీ వెళ్ళి సాల్వా కప్పి ఓ బొకే ఇవ్వడం లేకపోతే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇవ్వడమే తప్ప ఎప్పుడైనా నిధులు తెచ్చారా? ఈయన పవన్ కళ్యాణ్ గారు ఇలా కూర్చుని ఇప్పుడున్న 6 నెలల్లోనే 1400 1500 కోట్లు ఎలా తేగలిగారు వాళ్ళు? అంటే ఆ నాయకుడికి లేని సత్తా వీళ్ళిద్దరికి ఎలా వచ్చింది? అది కొద్దిగా జనాలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మన వేపు తప్పు ఏమైనా ఉంటే కనుక అక్కడ భయపడాలి. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ తప్పులు చేసి ఉన్నాడు కాబట్టి భయపడి ఓన్లీ బుక్ ఇచ్చి ఏదో కవర్ చేసుకుని వచ్చేవారు. ఇప్పుడు అలా కాదు కదా. ఇప్పుడున్న నాయకులు ఇద్దరు నెంబర్ 1 నాయకులు. నెంబర్ 1 నాయకులు కూడా ఎలా చేయగలుగుతున్నారు? ఇప్పుడు మనం ఏ పనన్నా చేయాలంటే కలిసికట్టుగా వెళ్తేనే పని అవుతుంది. అందు గురించి ఇలా అలా కలిసికట్టుగా వెళ్తారు. ఇప్పుడు చూడండి, ఈ 6 నెలలు ఏం చేసినా వాళ్ళు ఒకళ్ళు వాళ్ళు చెప్పుకోవడం, ఒకళ్ళు వీళ్ళు చెప్పుకోవడం, ఏదైనా పని అవడం కావాలి మనకి. ఇప్పుడు మన్యం రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు మన పాలకొల్లు మార్టేరు రోడ్డు మొన్న నిమ్మల రామానాయుడు గారు ఓపెన్ చేశారు ఎక్స్టెన్షన్ చేస్తూ. అది ఎందుకు చేయగలిగారు వీళ్ళు? అంతకుముందు ఆ 5 సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారు వాళ్ళు? దాని గురించి ఇంకా ఆయన విజ్ఞతగా వదిలేయాలి. జగన్మోహన్ రెడ్డి ఏ విషయం చేయలేడు. నెక్స్ట్ సీఎం అవడానికి ఆయనకి అసలు ఛాన్స్ లేదు. ఆయనకి ఎవ్వరు కూడా జనాలు అన్నవాళ్ళు.
గ్రామాల అభివృద్ధి పరంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎలా చేస్తున్నారు?
అది నెంబర్ 1 చెప్పుకోవసరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ విషయంలో గ్రామ గ్రామాలు కూడా అందరి నోట్లో పవన్ కళ్యాణ్ ఉంటాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏ పని చేసినా అది ఒక విజన్తో, చంద్రబాబు నాయుడు గారు సలహాలతోటి, ఆయన సూచనలతోటి ఈయన బెస్ట్ ఇస్తున్నారు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఆయన చేయగలవలసింది చేస్తున్నారు.
చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నా విజన్ ఏంటో, ప్రజలకి చేసే సేవ ఏంటో నా 5 సంవత్సరాలు గడిచిన 5 ఏళ్లలో నేను చూపించేశాను. ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ప్రజలు మోసం చేస్తుంది అంటున్నారు. అసలు ఏం చేశారు వాళ్ళు? వీళ్ళు ఏం చేయట్లేదు అసలు.
అసలు వాళ్ళు ఏమీ చేయలేదండి. చేసిందంతా నాశనం చేయడమే, ఏదన్నా కూల్చడం తప్ప ఇంకేమీ చేయలేదా? ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ అయితే రాగానే పెన్షన్ ఒకటి పెంచారు. వాళ్ళు 5 సంవత్సరాలకే పెంచగలిగిన 250 250 చొప్పున పెంచగలిగారు. ఈ గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి రాగానే మనకి ఒకే నెలలో 1000 రూపాయలు పెంచారు. ప్లస్ పాత బకాయి ఇప్పుడు ఎలక్షన్ టైంలో జరగాల్సిన 3 నెలల్లో కలిపి వేసారు. 3 మొత్తం టోటల్గా 7000 ఇవ్వగలిగారు. అది ఎలా సాధ్యమైంది వీళ్ళకి? వాళ్ళకి అంతకుముందు 5 సంవత్సరాల్లో ఎలా సాధ్యం చేసుకున్నారు? దాని మీద పోల్చుకుంటే ఈయన ఇంకా బాగా చేసినట్టే కదా మరి. నెక్స్ట్ వితంతు పెన్షన్ ఒకటి ఉంది. ఇప్పుడు 11వ నెలలో ఎవరైనా చనిపోతే కనుక ఒంటరి మహిళ పెన్షన్ వెంటనే నెక్స్ట్ మంత్కే ఆమోదం పొంది నెక్స్ట్ మంత్ ఇప్పుడు లాస్ట్ జనవరి నెలలోనే వచ్చింది. మా ఎదురుగానే జరిగింది అదంతానే. అదొకటి నెంబర్ 1. ఎందుకంటే ఏమన్నా చనిపోయినా వాళ్ళ భర్త చనిపోతే భార్యకి పెన్షన్ రావాలంటే కనుక ఒక 6 నెలలకో సంవత్సరానికో వీళ్ళందరూ పెన్షన్లతో పాటు వాళ్ళని యాడ్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు అలా లేకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే చనిపోయిన వెంటనే నెక్స్ట్ మంత్కే వాళ్ళకి పెన్షన్ అందాలన్న కాన్సెప్ట్తో వితంతు పెన్షన్ ఒకటి పెట్టారు 4000. అది కూడా చాలా అభినందించవలసిన విషయం అది. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయాలు మేము అంతకుముందు చూసింది వేరు, ఇప్పుడు చూస్తుంది వేరు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసి ప్రతిదీ కూడా చాలా అభినందించవలసిందిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి టయానికి రోడ్లు గోతులు ఏమున్నా కానీ పూడ్చవలసి వస్తుంది. పూడ్చేసి కంపల్సరీ క్లీన్ చేసి రోడ్డు పెంచిని ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? సంక్రాంతి టయానికి హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి అందరూ మనకి ఇక్కడ ఏపీకి వస్తారు. ఏపీకి వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, ప్లస్ మనకి కూడా పేరు రావాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న కార్యక్రమం చాలా అభినందించవలసింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం కూడా సంక్రాంతి టైంలో గోతులు పూడ్చిన బాప్తే లేదు. ఎందుకంటే చాలా యాక్సిడెంట్లు జరగడం అవన్నీ చూసాం మనం, మన కళ్ళతో చూసినాయే. ఈ సంవత్సరం అలాంటిది లేకుండా ఈ 5 సంవత్సరాలు చాలా అందంగా మన సంక్రాంతి చేసుకుంటామని కోరుకుంటున్నాను.
అందరి కలయిక, బీజేపీ కూడా కలిసింది. మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? భవిష్యత్తు రాజకీయాలు ఎలా ఉండబోతుంది?
మీకు ఈ 5 సంవత్సరాలే కాదండి, ఇంకొక 5 సంవత్సరాలు కూడా పవన్ కళ్యాణ్ గారు భరోసా ఇచ్చారు. 10 సంవత్సరాలు మన ఏపీని డెవలప్ చేసిన తర్వాతే ఏ విషయం అన్నది ఆలోచిద్దాం అన్నారు. ఎందుకంటే 5 సంవత్సరాలు ఏది కూడా అవ్వదు. ఆ అవలేంది ఈ 6 నెలల్లోనే ఎంత చేసింది, ఇంకో 4 సంవత్సరాలు ఎంత చేయగలరు అన్నది వీళ్ళు చేస్తారు బెస్ట్. దాని తర్వాత కూడా ఇంకొక 5 సంవత్సరాలు కూడా వీళ్ళు ఇలా కలిసే ఉండి మన ఏపీని ముందు పదంగా తీసుకెళ్ళి ఆ అమరావతి ఏంటి, ఆ సినీ ఇండస్ట్రీ ఇప్పుడు మనకి ఇక్కడ కూడా సపోర్ట్ ఉండేలాగా చేసుకుని ఒక విజనరీగా మొత్తం చేసిన తర్వాతే వీళ్ళ కలయికన్నా ఏదైనా తర్వాత విషయం. కంపల్సరీ అయితే 10 years పైనే వీళ్ళు ఉంటారు.